శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
నిమిత్తమాత్రం భవ సవ్యసాచి. నీది నీ పని నువ్వు చేస్తూ నేను చంపుతున్నానని కూడా అనుకో. ఈశ్వరుడు నా ధర్మాన్ని నా చేత చేయిస్తున్నాడు, చంపుతున్నవాడు కూడా ఈశ్వరుడే. అలానందరూ చంపేయచ్చా? తలారి ఉరి తీయచ్చు, నేను తీసేసి తలారి ఎలా చేశాడో నేను అలా చేశానండి అనకూడదు కదా. ఎవరి కర్తవ్యం వారిది. అది క్షత్రియుడుగా అర్జునుడికి ధర్మం యుద్ధభూమిలో. కాబట్టి నీ కర్తవ్యత విమూఢుడవయ్యావు నువ్వు, నువ్వు చెయ్యవలసింది మర్చిపోయావు. ఇది ఎక్కడ వరకు చెప్పాడో తెలుసా అండి ఈ మాట? దీని కొనసాగింపుగా పద్దెనిమిది అధ్యాయాలు చెప్పాడు మహానుభావుడు. ఇంత బోధ చేసి ఏమిటి నువ్వు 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 అని ఇలా స్వ అని నేను నేను అంటున్నావు, ఇలా చూపించడంలో నేను నాది, నేను నా వాళ్ళు, నేను నా వాళ్ళు అంటున్నావు. అన్నప్పుడల్లా ఇలా అంటున్నావు, నేను అంటున్నావు. ఇది నువ్వా? అసలు ఇది ఉంటుందా? ఇదే లేనప్పుడు ఇంకా దీనికి సంబంధించిన వాళ్ళు ఎలా ఉంటారనుకుంటున్నావు? ఏది సత్యం అనుకుంటున్నావు? దాన్ని ఎలా తెలుసుకోవాలనుకుంటున్నావు? ఎలా చేరాలనుకుంటున్నావు? ఇంతా చెప్పేసి అసలు ధర్మము యొక్క ప్రాధాన్యత ఏమిటో, ఎందుకు ధర్మాన్ని పట్టుకోవాలో మహానుభావుడు ప్రబోధం అంతా చేశాడు. చేసి చిట్ట చివర ఒక మాట చెప్పాడు. అందుకే భగవద్గీత ఈశ్వర వాక్కుగా ఎక్కడ ప్రారంభము? అశోత్యానన్వశోచస్త్వం దగ్గర ప్రారంభమై ఏడవద్దు, ఏడుపుకి కారణం లేదు దగ్గర మొదలుపెట్టి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. ఏడవవద్దు, ఏడుపుకి అవకాశము లేదు, ఏడవవద్దు, శోకం శోకించవలసిన అవసరము లేదుతో మొదలుపెట్టి శోకించవద్దుతో పూర్తి. కాబట్టి భగవద్గీత ఎవరు చదివాడో, భగవద్గీతని ఎవడు జీవితంలో అన్వయంలోకి తెచ్చుకున్నాడో వాడు ఏడవడు. వాడికి ఏడవవలసిన వస్తువు లోకంలో లేదు. వాడు ఏడవడు, ఏడుస్తూ వెళ్ళడు. కాబట్టి వాడు మళ్ళీ ఏడుస్తూ పుట్టడు. అది భగవద్గీత యొక్క సారాంశం, అది భగవద్గీత యొక్క వైభవం. అంత గొప్ప గ్రంథం కాబట్టే మనం అంతగా ఆశ్రయిస్తాం. అందుకే ఆయన అన్నాడు, ఒకవేళ నేను చెప్పిందంతా నీకు అర్థం కాకపోతే, అర్థం కాలేదని నేను తరించలేకపోతున్నానని అన్ని ఉపాయములను విడిచిపెట్టి నన్నే శరణాగతి చెయ్యి, నేనే నిన్ను రక్షిస్తాను అని సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచ అంటూ అశో అశోచ్యానన్వశోచస్త్వం అంటూ మొదలుపెట్టిన వాడు మాసుచ అంటూ మళ్ళీ శోకరాహిత్య స్థితితోటే భగవద్గీతని పూర్తి చేశాడు.
ఎవరు మొదలుపెట్టినప్పుడు నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖానిచ కిన్నో రాజ్యేన గోవింద కింభోగై జీవితేనవా అంటూ మొదలుపెట్టి ఇది పాండిత్యం అనుకుని తన కర్తవ్యాన్ని విడిచిపెట్టే మాటలు మొదలుపెట్టాడో మోహంతో అజ్ఞానంతో, ఏ క్షత్రియుడు విజయాన్ని కోరుకోవాలో ఆ క్షత్రియుడు నకాంక్షే విజయం కృష్ణ, నాకు అక్కర్లేదు విజయం అన్నాడు. కర్తవ్యాన్ని వదిలిపెట్టేశాడంతే. నచ రాజ్యం సుఖానిచ, రాజ్యము సుఖము కాదు నాకు వద్దన్నాడు. క్షత్రియుడు వదిలేస్తే పరిపాలన ఎలా అండి? కిన్నో రాజ్యేన గోవింద, నాకు ఇవన్నీ వద్దాయా అన్నాడు. ఇలా అన్నవాడి యొక్క కర్తవ్యాన్ని మళ్ళీ గుర్తు చెయ్యాలి అంటే నేను యుద్ధం చేస్తానంటం కాదు, ఆ నా అయోమయం పోయిందనాలి. అందుకే పద్దెనిమిది అధ్యాయాలు చెప్పి ఆయన అన్నాడు, ఇప్పుడు నీకేం తెలిసిందని అడిగాడు. నష్టో మోహ స్మృతిర్లబ్ధ అన్నాడు. ఏ అజ్ఞానం నన్ను పట్టుకుందో అది పోయింది. ఇత పూర్వం నాకు ఏ కర్తవ్యతానిస్తుందో అది ఇప్పుడు నాకు మళ్ళీ జ్ఞాపకానికి వచ్చింది అన్నాడు. ఇది ధర్మాన్ని ప్రకాశింపచేశాడు గీతాచార్యుడు. గీత చదివి గీతని అనుష్ఠించిన ఎవరైనా చివరికి ఏం పొందుతారంటే అర్జునుడు ఏం పొందాడో అదే పొందుతారు. నష్టో మోహ స్మృతిర్లబ్ధ, ఏ అజ్ఞానం పట్టుకుందో ఆ అజ్ఞానం పోతుంది. ఏది లోపల పట్టుకోవాలో పెట్టుకోవాలో అది పట్టుకుంటాడు, పెట్టుకుంటాడు. పెట్టుకోవడం వల్ల శోకరాహిత్య స్థితిని పొందుతాడు. దీని కొరకు పద్దెనిమిది అధ్యాయములుగా యోగములుగా కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం ఇన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్క మంత్రం అండి. భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకం అత్యద్భుతం, అంతంత వ్యాఖ్యానాలతో కూడుకున్నవి. అద్వైతామృత వర్షిణి, అది అద్వైతాన్ని వర్షిస్తుంది. అద్వైతము అంటే రెండు కానిది, ఒక్కటి, అసలు ఉన్నదా ఒక్కటే, ఆ ఆత్మ తప్ప ఇంకొకటి లేదు. ఒక్క ఆత్మ తప్ప ఇంకొకటి లేని చోట ఇంకొకటి ఉన్నట్టు కనిపించడమే అజ్ఞానం. ఈ అజ్ఞానం పోవడం అంటే రెండుగా, మూడుగా, నాలుగుగా, ఐదుగా కనపడుతున్నవన్నీ ఒకటిగా అయిపోయి ఒకటిగా అనుభవంలోకి రావడమే అద్వైతం. ఈ అద్వైతామృత వర్షిణి అమృతాన్ని వర్షించి మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేనటువంటి రీతిలో ఈశ్వరుణ్ణి చేరగలిగినటువంటి అద్వైత స్థితిని పొందడానికి భగవద్గీత వినడం, భగవద్గీత చదవడం, భగవద్గీత అనుష్ఠించడం. అందుకే శంకర భగవత్పాదులు మాట అంటారు, భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృతపియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చ. భగవద్గీత కించిదధీత, భగవద్గీతని ఎవరు చదువుతున్నారో, ఎవరు భగవద్గీతని బాగా అర్థం చేసుకుంటున్నారో, భగవద్గీతని ఎవరు అనుష్ఠానంలో పెట్టుకుంటున్నారో వాడు యముడితో చర్చ చెయ్యడు. లోకంలో పాపమును పోగొట్టగలిగినటువంటివి రెండే, ఒకటి గంగా, రెండు గీత.
కాబట్టి గంగా, గీత, గాయత్రి, గోవింద ఈ నాలుగు ఎవరు గుండెల్లో పెట్టుకుంటారో, ఈ గకార చతుష్టయాన్ని ఎవరు పట్టుకుంటారో వాళ్ళకి పునర్జన్మ న విద్యతే, మళ్లీ పుట్టవలసిన అవసరం ఉండదు. గాయత్రి బుద్ధి ప్రచోదనం. గోవింద శబ్దం రక్షణకి పరాకాష్ఠ, ఆయనే అన్ని విధాలా అనుగ్రహిస్తాడు. కాబట్టి గోవింద, గీత, భగవద్గీత, గంగా స్నానం చేస్తే పాపాన్ని పోగొట్టేస్తుంటుంది. కానీ గంగా మీరు ప్రతిరోజు స్నానం చేస్తానంటే కుదిరే విషయం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే మీరు గొప్ప ధ్యానంతో ఆ శక్తితో గంగని మీ నీటి యందు ఆవాహన చేస్తానంటే నేను అడ్డురాను. కానీ ప్రతిరోజు గంగా స్నానం అంత తేలిక కాదు. కాబట్టి పైగా చనిపోయే వేళటికి ఉన్న పాపరాశికి గంగలో మునిగి చస్తాడని నమ్మకం ఏం లేదు. కానీ గీత ఎప్పుడూ మీ చెవులలో కలా ప్రవహిస్తూనే ఉంటుంది. మీరు గీత వింటూ ఉండొచ్చు, గీత చదువుతూ ఉండొచ్చు, గీత చెబుతూ ఉండొచ్చు, గీతని అనుష్ఠిస్తూ ఉండొచ్చు. మీరు ఎక్కడెక్కడ పొరపాటు పడుతున్నారో అక్కడక్కడ గీతా శ్లోకాన్ని జ్ఞాపకం చేసుకుని, ఓ ఇక్కడ గీత దాటాను, నా కర్తవ్యాన్ని వదిలిపెట్టి బాధ్యత నెత్తిని వేసుకున్నాను, నా కర్తవ్యం చాలు పూర్తి చేసేశాను. రఘువంశ మహా కాళిదాస మహాకవి రఘువంశ మహాకావ్యం చేస్తూ ఓ మాట అంటాడు, దిలీపుని యొక్క రాజ్యానికి నాలుగు సముద్రములు హద్దు. దిలీపుడికి ఒంట్లో కావలసినంత ఓపిక ఉంది, చక్కగా బలంతో ఉన్నాడు. కానీ దిలీపుడు అన్నట్ట, నా కొడుకు రఘువుకి ఇరవై సంవత్సరాల వయసు వచ్చింది, బలవంతుడై రాజ్యను రాజ్యమును తనంత తాను రక్షించుకోగలిగిన స్థితికి వచ్చాడు. కాబట్టి ఇప్పుడు నాకు ఈ రాజ్యం అనవసరమని విడిచిపెట్టి భార్యతో కలిసి వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. ఏమి ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోవడం? తాను చేరవలసింది తాను చేరిపోవాలి. ఎన్నేళ్ళొచ్చినా తాళం చెవులు తన బొడ్డునే పెట్టుకుంటానన్నాం గీతావాక్యం వినకపోవడం వల్ల, గీతావాక్యం తలకెక్కకపోవడం వల్ల. నీ కర్తవ్యాన్ని నీ పెరుగుతున్న వయస్సుతో నిర్ణయం చేసుకుని ఎక్కడ వరకో అక్కడ వరకు ఉండి విడిచిపెట్టి నీ ప్రస్థానంలో నువ్వు వెళ్ళిపోగలిగినటువంటి ప్రజ్ఞ కలగాలంటే గీత వినడం వినా మార్గం లేదు. ఇది అసలు గీతావిర్భావమే గొప్ప యోగం, అర్జున విషాద యోగంలోంచి వచ్చింది. మీరు చూడండి, అన్నిటికీ ఏడుపే. ఉద్యోగం ఉంటే ఉందని ఏడుపు, బా ఇంకా ఇన్నేళ్ళు చెయ్యాలా అని ఏడుపు, రిటైర్మెంట్ ఇచ్చేస్తే ఏడుపు, పెన్షన్ ఇస్తే ఏడుపు, పెన్షన్ ఇవ్వకుండా డబ్బంతా ఇచ్చేసి బ్యాంకులో వేసుకోమంటే ఏడుపు. నేను చాలా ఆశ్చర్య, ఇద్దరు మాట్లాడుకుంటుంటే చూశాను పార్కులో. ఒక ఆయన అన్నాడు, ఈ నెలవారీ పెన్షన్ ఇస్తారండి మాకు, ఇదే ఏదో ముద్దగా ఇంత డబ్బని చక్కగా ఇచ్చేసే డిపార్ట్మెంట్లో పనిచేసి ఉంటే హాయిగా ఆ డబ్బంతా ఏదో బ్యాంకులో వేసుకుని సుఖంగా ఉండుండేవాడిని, ఏదో నెలకు రెండు వేలో మూడు వేలో ఏడు వేలో ఇస్తున్నారు, దీంతో ఇబ్బందిగా ఉందండి.
అన్నాడు ఆయన. రెండో ఆయన అన్నాడు, నాకు పెన్షన్ లేదండి, అదే నా ఏడుపు, అంతా ఇచ్చేశారు, ఇప్పుడేమో కొడుకు ఇల్లు కట్టుకుంటున్నాను మూడు లక్షలు ఇమ్మని వాడంటాడు, అల్లుడు ఇల్లు కట్టుకుంటున్నాను ఐదు లక్షలు ఇమ్మని వాడంటాడు, వీళ్ళని నమ్మి ఇచ్చేసిన తర్వాత నాకు మిగిలేది ఏమిటి, వడ్డీ ఎలా వస్తుంది అని ఈయన ఏడుస్తున్నాడు. నేను అనుకున్నాను, ఓహో ఏడవడానికి కారణం అన్నది కొత్తగా అక్కర్లేదని గీతాచార్యుడు అందుకే అన్నాడు అనుకో. ఎవడికి వాడికే ఏడుపు, ఉద్యోగం ఉంటే ఏడుపు, దిక్కుమాలిన ఉద్యోగం చేయలేకపోతున్నానని అంటాడు, ఉద్యోగం లేదని ఒకడికి ఏడుపు, పెళ్ళయిందని ఒకడికి ఏడుపు, పిల్లలు లేరని ఒకడికి ఏడుపు, పిల్లలు ఉన్నారని ఒకడికి ఏడుపు, చదువు వచ్చిందని ఒకడికి ఏడుపు, చదువు రాలేదని ఒకడికి ఏడుపు. ఏడవడానికి కారణాలే తప్ప ఏడవకుండా ఉండడానికి కారణం వెతుక్కున్నవాడు వీడు, నాతో సహా. మిమ్మల్నే నేను అంటున్నానని అనుకోవద్దు. కాబట్టి ఇదిగో ఈ శోకం నుంచి పైకి రావాలి అంటే గీత వినా మార్గం లేదు. కాబట్టి అంత అద్భుతమైనది గీత. అటువంటి గీతాశాస్త్రాన్ని మనం పఠించడం, గీతకున్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? మీతో మనవి చేశాను కదా, గీత ఒకటి కృష్ణుడు ఒకటి కాదు. ఆ భగవద్గీత పుస్తకం ఒకటి ఇంట్లో ఉంటే ఎప్పుడో అప్పుడు ఏమీ తోచకపోతే ఎప్పుడైనా ఇలా తీసి ఒక్క పేజీలో ఒక్క శ్లోకం చదివితే ఏమో అదే మార్చేస్తుంది జీవితాన్ని. అసలు నిజంగా భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకం చదివితే మీకు పునాదులు దొరుకుతాయండి. ఎక్కడ నుంచి ఏదొస్తోంది అన్నది మీకు తెలిసిపోతుంటుంది. మనిషి కోరిక పుట్టింది అన్నప్పుడు ఎలా పతనమైపోతాడు అన్నది మీకు గీతాచార్యుడు ఎంత అందంగా వర్ణిస్తాడో, నరకద్వారాలు ఎక్కడున్నాయో ఎంత అందంగా వర్ణిస్తాడో, సత్వరజస్తమో గుణములు ఈ లోపల ఎలా ప్రకోపిస్తుంటాయో ఎంత అందంగా చెప్తాడో, ఇక్కడే ఉన్న ఆత్మ ఏ మాయ చేత తెలియబడకుండా ఉంటుందో ఆ మాయ ఎవరి అదుపులో ఉందో ఎంత గొప్పగా చెప్తాడో, భక్తుడు అన్న మాటకు అసలు అర్థం ఏమిటో గంటసేపు పూజ గదిలో కూర్చుని పూజ చేసిన వాడు భక్తుడు కాడు. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరహ అంటాడు. ఏ స్థితికి వెళ్ళిన వాడు భక్తుడో ఆ స్థితికి వెళ్ళడానికి ఎలా సాధన చెయ్యాలో అసలు భక్తి అంటే ఏమిటో చెప్తాడు. మయ్యేవ మన ఆధత్స మయి బుద్ధిం నివేశయ, నా యందు నీ మనసు పెట్టు, అదే భక్తి. దానికి కదు శివానందలహరంతా వచ్చింది. ఇది కదు శంకరాచార్యులు వారు తల కొట్టుకుని శివానందలహరిలో ప్రతి శ్లోకంలో ఉపాసన దోషాన్ని దిద్దారు. నిన్నను కూడా మహానుభావుడు నేనేమిస్తానయ్యా శంకరా నీకు, కాబట్టి నా మనసు ఇచ్చేస్తానడానికి కారణం అది కదూ. లోకంలో మహాత్ములందరూ ప్రబోధం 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 దేనికి చేశారంటే ఈ శోకము అనేటటువంటి కృతకమైన స్థితి నుంచి పైకెత్తి నువ్వు సత స్వతహాగా ఆనంద స్వరూపుడవు, నీ స్థితిని నువ్వు తెలుసుకో చాలు, నీకున్న అజ్ఞానం పోతే నీ స్థితి నీకు తెలిసిపోతుంది. నష్టో మోహ స్మృతిర్లబ్ధ, భగవద్గీత చివర అర్జునుడు ఏది పొందాడో అదే అందరూ పొందాలి అని భగవద్గీత యొక్క సారాంశం. కాబట్టి ఆనాటికి ఈనాటికి ఏనాటికి మనుష్యుడు అనబడేటటువంటి ప్రాణి ఈ లోకంలో ఎంతకాలం ఉంటుందో అంతకాలం గీత యొక్క అవసరం ఉండి తీరుతుంది. అంతకాలం గీత చదువుకోవలసి ఉంటుంది. ఒక్క సూర్యుడే ప్రతి వాళ్ళకి ఒక్కొక్క సూర్యుడైనట్టు ప్రతివాడు తాను తరించడానికి గీత వినా మార్గం లేదు. గీత బాగా చదువుకుని గీతకి ప్రామాణికమైనటువంటి వ్యాఖ్యానములను వింటే, ఎందుకో తెలుసా అండి, ఎవడిష్టం వచ్చినట్టు వాడు చెప్పే రోజులు వచ్చేస్తున్నాయి. అలా కాకుండా ప్రామాణికమైనటువంటి వ్యాఖ్య చెయ్యగలిగినటువంటి పెద్దల పాదాల దగ్గర కూర్చుని భగవద్గీత శ్రవణం చేసిన, భగవద్గీత శ్లోకాలు చదువుకున్న దాని వలన ఉపాత్త దురిత క్షయ ద్వారా అంటారు, పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొంది మళ్ళీ మళ్ళీ ఆయాసం లేని స్థితిని పొందుతాడు. మీరు చూడండి, లోకంలో అన్నిటికన్నా ఆయాసం ఏమిటో తెలుసా అండి? తిరగడమే. మీరు అందుకే చూడండి, ఓ మాట అంటారు, బా చాలాసేపు తిరిగాం కదండి, కాసేపు కూర్చుందాం అంటాడు. తిరగడం నుంచి కామా అన్నా కోరుకుంటాడు కనీసం, చివర ఫుల్ స్టాప్ అడుగుతాడు. ఎంత తిరగనివ్వండి, బో పదకొండు అయిపోయింది కదండి ఇంకింటికి వెళ్ళిపోదాం అంటాడు. ఎక్కడో అక్కడ ఇంకా తిరగడం ఆపుదాం అనుకుంటాడు. జీవుడు యొక్క తిరగడం ఎప్పుడు ఆగుతుంది? కోట్ల జన్మలు ఎత్తేసావు, ఇన్ని ఉపాధుల్లోకో వెళ్ళిపోయావు, కత్తులతో పొడిస్తే చచ్చిపోయావు, కర్రలతో కొడితే చచ్చిపోయావు, ఉచ్చేసి లాగితే చచ్చిపోయావు, బల్లాలతో పొడిస్తే చచ్చిపోయావు, తనంత తాను రోగంతో చచ్చిపోయావు, తిరుగుతూనే ఉన్నావు. అలా కొత్త తోలు కప్పుకుంటున్నావు, తిరుగుతున్నావు, కొత్త తోలు కప్పుకుంటున్నావు, తిరుగుతున్నావు. అబ్బా ఇంకా తిరగలేను ఈశ్వరా అని ఎప్పుడంటావు? వద్దు, నేను ఇంక ఈ తిరగలేను, ఈ తిరగకుండా ఉండడానికి నాకు ఏదైనా మార్గం చెప్పు, ఇక నేను విశ్రాంతిలో నీలో చేరిపోదాం అనుకుంటున్నాను అన్న ఆర్తి. అబ్బా తిరగలేను అన్న మాట అనుకున్న వాడికి తిరగకుండా చెయ్యడానికి సాధనము గీత వినా ఇంకొకటి లేదు. లేదు లేదు. పరమశాంతంగా హాయిగా ఉండడానికి గీత కన్నా మార్గము లేదు. అందుకే మీరు చూడండి, సనాతన ధర్మంలో మీరు ఏది చెయ్యండి, దేంతో పూర్తి చేస్తారంటే శాంతి శాంతి శాంతి. మూడు మాటలు చెప్తే సత్యమని గుర్తు. అందుకే భార్య మెళ్ళలో మూడు ముళ్ళు, ఆచమనం చేస్తే మూడు మార్లు, ఏదైనా చెప్తే మూడు మార్లు. శాంతి శాంతి శాంతి. నువ్వు శాంతంగా ఉండు, మిగిలిన వాళ్ళని శాంతంగా ఉండని. ఆ శాంతి లభించాలంటే అంత ఉద్వేగపడిన అర్జునుడు అంత యుద్ధాన్ని ప్రశాంతంగా చేసేశాడు, హాయిగా చంపేశాడు. ఎందుకని? తన కర్తవ్యం తాను చేసుకుపోతున్నాడు. అలా చేసుకుపోగలిగినటువంటి స్థితిలో నువ్వు నిలబడిపోగలగాలంటే నువ్వు దేనికి కదలకుండా ఉండగలగాలంటే ఆ స్థితిని పొందడానికి ఆ శాంతికి గీతయే కారకము. నీకు శాంతి కావాలి, శాంతి కావాలి, శాంతి కావాలని అలమటిస్తావు. శాంతి కావాలి అని కాకుండా నేను అశాంతిగా ఉండాలని ఎవ్వరూ అనరు. శాంతి కావాలనుకున్నవాడు గీత చదివి తీరాలి. అయితే మీ అందరూ గీత చదివిన వాళ్లే, మీ అందరూ గీతని బాగా అధ్యయనం చేసి విన్నవాళ్లే. కానీ నేను ఇలా ఎందుకంటున్నాను అంటే ఆ గీత యొక్క వైభవాన్ని మనం స్మరించుకోవలసిన రోజు ఇవాళ. గీతలో ఎన్ని శ్లోకాలు ఇవాళ అన్వయం చేసుకున్నాం, ఎన్ని అధ్యాయాలు చెప్పుకున్నాం అన్నది కాదు, అసలు భగవద్గీత యొక్క ప్రయోజనమును ఇవాళ ఒక్కసారి స్మరించాలి. స్మరించి ఒక్కసారి భగవద్గీతని ఇవాళ చేత్తో ముట్టుకుని ఒక్క శ్లోకమైనా చదివి కళ్ళకద్దుకుని తల మీద పెట్టుకుని.